ఎట్లా అనిపించేది ఏముంది, ఇక అసలు తెలంగాణ ప్రజలు కేసీఆర్ నుంచి విముక్తి పొందారు కదా, కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చింది కదా. కాబట్టి ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నటువంటి సందర్భం. రేవంత్ రెడ్డి గారి మీద విశ్వాసం, నమ్మకం, కాంగ్రెస్ పార్టీ మీద భరోసా, ఈ వీటి మీద వీటి ఆలోచనతోటే ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ ఇచ్చారు. అందుకోసమే ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ నుంచి ఆ చీడ పీడ నుంచి విముక్తి పొందిరని చెప్పేసి అనుకుంటా ఉన్నారు.
ఇక మరి ఇంత షార్ట్ టైంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అసలు ఊహించిర్రు అన్న మీకు ఒకటేసారి?
షార్ట్ టైం ఏంది అసలు, మేము ఎన్నేళ్ల పోరాటం, 10 ఏళ్ళు తెలంగాణ ఇచ్చింది మేము కదా. తెలంగాణ 60 ఏళ్ళ సహకారం చేసింది, కళ సహకారం చేసింది కాంగ్రెస్ పార్టీ కదా. కాబట్టి ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి రుణం తీర్చుకున్నారు ఎప్పుడైనా. అందుకోసమే ఈ తెలంగాణ ప్రజలకు చేతులు ఎత్తి మొక్కుతున్నాం. ఎందుకోసమనంటే తెలంగాణ తల్లి తెలంగాణ ఇస్తే ఒక దొర గడీలకే పరిమితమైనటువంటి, కుటుంబానికే పరిమితమైనటువంటి ఈ పరిపాలనను ఆ రోజు 10 ఏళ్ళు కట్టబెడితే చాలా బాధపడ్డాం. కాబట్టి ఈరోజు ప్రజలు చాలా ఒక విజ్ఞతతో, అంటే నిజంగా ఈరోజు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఆ తెలంగాణ తల్లి యొక్క రుణం తీర్చుకునేటువంటి సందర్భం ఇది. కాబట్టి అట్లా ఈరోజు సమాజం ఆలోచించింది కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి పాదాభివందనాలు చేస్తున్నాం తెలంగాణ ప్రజలకు.
ఏ మరి రేవంత్ రెడ్డిని సీఎంగా ప్రకటించడం జరిగింది, మరి ఎట్లా మీరు సంతోషం వ్యక్తం చేస్తారు?
అసలు రేవంత్ రెడ్డి గారే కదా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వరకు వచ్చింది, కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఎక్కడో ఉన్నటువంటి పార్టీని తీసుకొచ్చి ఈరోజు ఈ ఇన్ని స్థానాలు గెలవడానికి ప్రధానమైనటువంటి అసలు నిద్ర ఆహారాలు మాని, అంటే రేవంత్ రెడ్డి గారి మీద కుట్రలు చేసి కేసులు పెట్టి జైలుకు పంపించి అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టారు, కండ్ల నుంచి నీళ్ళు వచ్చినాయి. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క కష్టము, ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క కృషి ఫలితమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా, నేను మొదట్లో ఇంతకుముందు అదే చెప్పిన, రేవంత్ రెడ్డి గారి యొక్క కృషి, ఆయన త్యాగం ఈరోజు తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించిందని చెప్తా ఉన్నా. కాబట్టి ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారి యొక్క త్యాగము, ఆయన యొక్క కృషి, ఆయన యొక్క కన్నీళ్ళు, ఆయన యొక్క పడ్డటువంటి బాధలు, ఆయన శ్రమ అంతా కూడా ఈరోజు తెలంగాణ ఈరోజు ఈ ఫలితం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం.
ఇక ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే ఇక అమలు కాని పథకాలు ఇస్తా ఉన్నారు, కర్ణాటకలో చూస్తూ ఉన్నాం అంటాను అంటా ఉన్నారు.
చెప్పు తీసుకొని తంతం నా కొడుకులను ఎవడైతే అన్నాడో. ఎందుకోసం అంటే తెలంగాణ ఇప్పుడు ఆ కర్ణాటకలో పోయి చూడండి తెలుస్తుంది వాళ్ళకు. అంటే గతంలో ప్రచారం చేసిరు, ఇప్పుడు అనవండి. అంటే తెలంగాణ ప్రజలను అంటే కేసీఆర్ ఏమనుకుంటాడంటే నేను అంటే ఫామ్ హౌస్లో ఉండి పరిపాలిస్తా, తెలంగాణ ప్రజలు మనం ఎట్లా చెప్తే అట్లా మోసపోతారని అనుకున్నాడు. కానీ ఈరోజు చెంప చెల్లు అనిపించారు కదా, ఎనుకున్నోనికి వాడిని ఎనుకున్నోని కూడా ఎడమకాలు చెప్పు తీసుకొని తన్నారు కదా. కాబట్టి ఈరోజు కర్ణాటకలో ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేసినామో తెలంగాణలో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఎకనామికల్ సోర్స్ చాలా ఎక్కువ.
తెలంగాణకి. కాబట్టి ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతంలో విపరీతమైనటువంటి డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంది. కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమై పరిపాలన చేస్తే ఈరోజు అంటే ప్రజల కోసం ప్రతినిత్యం పనిచేసి కేసీఆర్ నుంచి విముక్తి చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కంటే 100 అడుగులు ముందున్నాడు. కాబట్టి ఇంకా విజన్ ఉన్నటువంటి నాయకుడు. కాబట్టి మనం ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన, ఈ తెలంగాణ అభివృద్ధి ఏదైతే 6 గ్యారంటీ ఇచ్చినామో ఆ 6 గ్యారంటీస్ అన్నీ కూడా అమలు కాబోతున్నాయి. ఎవడైతే దుష్ప్రచారం చేసినా వాళ్ళందరికీ ఎడమకాలు చెప్పు తీసుకుని కొట్టరు, చెంప చెల్లం అనిపించారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి.
రేపు మరి కాంగ్రెస్ పార్టీ నూతన ప్రభుత్వం మరి ఆవిష్కరణ జరగబోతుంది. దానికి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ జనసమితి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో 9 సంవత్సరాల పాలనను ఎండగట్టి ప్రతి విషయం పైన, నిరుద్యోగ సమస్యలపైన, ఉద్యోగుల సమస్యలపైన, ప్రాంతం లోపల ఉన్నటువంటి ప్రాజెక్టుల సమస్యలపైన, పెండింగ్ ప్రాజెక్టుల సమస్యలపైన, భూ పోరాటాల సమస్యలపైన, మరి ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడక్కడ కోదండరాం సార్ చేసినటువంటి పాత్ర గణనీయమైనటువంటి పాత్ర. మొన్నటికి మొన్న కూడా టీఎస్పిఎస్సి లోపల జరిగినటువంటి కుంభకోణం లోపల కూడా ఆ పేపర్ లీకేజ్ దాని మీద కూడా మా పాత్ర చాలా గణనీయమైన పాత్ర చేయడం జరిగింది. వీటన్నింటినీ మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రజల లోపల ఉన్నటువంటి ఏవైతే మరి సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళి, సమస్యలన్నింటినీ ముందుకు తీసుకెళ్ళి టీఆర్ఎస్ చేస్తున్నటువంటి, బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఏ అయితే దోపిడీ ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే సమక్షంలో కోదండరాం సార్ పూర్తిగా మరి సంసిద్ధత వహించి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం లోపల కూడా కోదండరాం సార్ పాల్గొంటారని, మరియు ఈ యొక్క క్యాబినెట్లో కూడా కోదండరాం సార్ గారికి మంచి అవకాశం ఇవ్వాలని, మరి అతనికి సముచిత స్థానం ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీ గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
సార్, ఇప్పుడు వచ్చే స్వర్ణయుగం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలంగాణని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు తెలంగాణకి ఇచ్చిర్రు. తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రు. ఇప్పుడు అధికారం తీసుకొచ్చి గిఫ్ట్గా.
ఇప్పుడు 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 ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే 6 గ్యారంటీలు అమలు కావు, బోల్తా పడతాయి, కాంగ్రెస్ కర్ణాటకలో చూస్తూ ఉన్నాం అంటాను వాళ్ళు అంటా ఉన్నారు.
అదే.
ఇప్పుడు పచ్చకామర్లు పచ్చ కనబడతాయండి. మా గురించి వాళ్ళకేం తెలుసు? మేము ఒకసారి కమిట్మెంట్ మాటేస్తే మాట అంతే. తెలంగాణ ఇస్తున్నాం, ఇచ్చినాం, 6 గ్యారెంటీలు చేస్తున్నాం, చేస్తాం. మీరు ఇంకా మేము అధికారంలోకి వచ్చింది ఇంకా ప్రమాణం కావాలి, మంత్రివర్గ సమావేశం ఏర్పాటు కావాలి. దానికి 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 అనుగుణంగానే మంత్రివర్గ తీర్మానం ఉంటుంది, 6 గంటల పైన ఆమోదం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి అధికారం కొత్త కాదండి. వీళ్ళు కొత్త కొత్త అధికారంలోకి నాయకత్వం మాకుంది.
ఇక మరి సోషల్ మీడియాలో
పరిపాలన మాకు తెలుసు, ఎట్లా చేయాలో మాకు తెలుసు. మీరు మొన్న మొన్న వచ్చి ఏదో అడ్డ సాధు వచ్చి మాట్లాడారు. మీరు గత 50 సంవత్సరాలు మేము పరిపాలిస్తున్నాము, ఇంకా దేశాన్ని పరిపాలించడం మేము. రాష్ట్రం మా చిన్న మాట్లాడండి, వాళ్ళకు ఒక IT wing ఉన్నది ఒకటి, పిట్ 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 అని చెప్పి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు పిచ్చి పిచ్చి మాటలు. బంద్ చేసుకోండి. మిమ్మల్ని ప్రజలు తరిమి కొట్టిర్రు, ఇలా కొట్టేసిర్రు మిమ్మల్ని. పోయి గ్రామాలు తిరగండి పోండి. మీరు గడిల పాలన తీసుకొచ్చారు కదా, మేము ప్రజల పాలన తీసుకొస్తున్నాం.
ఇక మరి ఇటు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు కేటీఆర్ లేకపోతే IT minister ఎవరు ఉంటారు అట్లా.
సాల్తే అండి. ఇక ఇప్పుడు రాజు లేకపోతే రాజ్యం ఉండదా అండి? ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ వచ్చింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా. ఐటీని స్థాపించింది కాంగ్రెస్ పార్టీ 1991లో. ఎవరు మన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆయన లేకపోతే కాదు, పిచ్చి పిచ్చి మాట మాట్లాడకండి. మీకు ఇంకా పిచ్చి ఇంకా ఎక్కుతుంది. ఇంకా రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, స్పష్టమైన అధికత్వం వచ్చింది. అందరికీ స్పష్టంగా నాయకత్వం కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అందరికీ 6 గ్యారెంటీలు ప్రతి ఇంటికి వస్తాయి.
ఇక మరి ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయన్న, ఎవరెవరు రాబోతా ఉన్నారు ఇక్కడ
అన్న జాతీయ నాయకత్వం అందరూ ఇప్పుడు ఎల్బీ స్టేడియంకి వస్తారు. అందరూ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు సోనియా గాంధీ గారు అందరూ వస్తారు, సిడబ్ల్యూ సభ్యులు వస్తారు. వాళ్ళందరినీ ఘనంగా రిసీవ్ చేసుకోవడము, తెలంగాణ ఆతిథ్యం స్వీకరించడము, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సుపరిపాలన ఏ విధంగా తెలియజేయడం అది మా కర్తవ్యం.
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రెండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
చాలా సంతోషమైన వార్త ఇది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి ఈ ప్రజల గురించి పోరాడి ప్రజల బాధ ఏదైతే ఉందో, కష్టకాలంలో ఏం బాధలు ఉన్నాయో అవన్నీ, ఈ అన్ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున బాధలు ఉన్నాయి కాబట్టి పబ్లిక్ రివోల్ట్ అయ్యి మన రివర్స్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి పట్టడం జరిగింది. అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో అది 100% ఫస్ట్ మెయిన్గా వేధించేది ఈ అన్ఎంప్లాయ్మెంట్. ఎందుకంటే ఎవరికి ఉద్యోగాలు లేవు అన్నీ చెప్పిన బట్టవాజ్ మాటలు 10 సంవత్సరాలు గడిపిండు కాబట్టి 100% కాంగ్రెస్ పార్టీ ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉందో అది ఫుల్ఫిల్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక మరి ఒకసారి మనం ఆలోచించినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇక మరి ఇంతసేపు కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు ఎట్లా మారిపోయిందన్న?
100% రేవంత్ అన్న గారు వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ప్రోగ్రాంలు కానీ ఎన్నో మీటింగ్లు కానీ ఎక్కడ పోయినా బ్రహ్మరథం పట్టిరు. ఎందుకంటే ఏదైతే కేసీఆర్ గారు చేశారో వాగ్దానాలు, ఏ వాగ్దానమైనా ఉండని, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ఏవి ఫుల్ఫిల్ చేయలేదు. అందుకు ప్రజలు దీనికి తగిన బుద్ధి చెప్పారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక మరి ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయన్న, ఇప్పుడు రేపు ఎవరెవరు రాబోతా ఉన్నారు?
ఏర్పాట్లు అనేది వండర్ఫుల్గా ఎందుకు సాగుతుంది. ఈ రేపు రాహుల్ గాంధీ గారు మళ్ళీ సోనియా గాంధీ గారు వాళ్ళ అందరం రావడం చాలా సంతోషమైన వార్త.
తెలంగాణ యువతల్లో కొత్త జోష్ నింపిన మన రేవంత్ అన్న గారికి, రెండవసారిగా తెలంగాణ ముఖ్యమంత్రి అవుతున్న రేవంత్ రెడ్డి గారికి ముందుగా యువత తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నా.
మీరు ఎక్స్పెక్ట్ చేసిరన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఇప్పుడు? ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ చాలా డౌన్ ఉండే, ఇప్పుడు కర్ణాటక రిజల్ట్స్ తర్వాత ఒకటేసారి భారీ ఎత్తున పెరిగింది. ఎక్స్పెక్ట్ చేసిరా?
రేవంత్ రెడ్డి గారు పీసీసీ నుంచి కార్యకర్తలలో ఉత్సాహం నింపిండు. ఒక కార్యకర్త జెండా పట్టుకుని ముందటికి రాగలిగిండు. అది రేవంత్ రెడ్డి స్పిరిట్తోనే ఒక కార్యకర్తగా ముందుకు వచ్చిండని భావిస్తున్నాము.
ఇక మరి రేపు ప్రమాణ స్వీకారం జరగబోతా ఉన్నది, ఏర్పాట్లు ఎట్లున్నాయి? రేపు ఎంతమంది కార్యకర్తలు వచ్చే అవకాశం ఉంది?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తండోపి తండాలుగా వస్తారని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికే గ్రౌండ్ పరిశీలించడానికి ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రావడం జరిగింది.
ఇక మరి రేపు ఇక్కడ ఢిల్లీ పెద్దలు ఎవరు రాబోతున్నారు?
శ్రీమతి సోనియా గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఏఐసిసి నేతలు ఖర్గే గారు, ఇన్ఛార్జీలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు.
ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కావు అని చెప్పి అలా అంటా ఉన్నారు. కర్ణాటకలో ఆల్రెడీ ఫెయిల్ అయ్యారు, ఈడ కూడా ఫెయిల్ అవుతుంది ఫ్యూచర్లో అని చెప్పి అలా అంటా ఉన్నారు బీఆర్ఎస్.
కర్ణాటకలో మా 6 గ్యారెంటీలు విజయవంతంగా చేస్తున్నాం. ఏదో వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు ఇచ్చి కర్ణాటక పంపించేసి కాలేవు అక్కడ అని సోషల్ మీడియాలో కొంచెం దుమ్మారం రేపుతున్నారు. కానీ అది అంతా ఫేక్ ముచ్చట్లే. తెలంగాణలో 6 గ్యారెంటీలు 100% అమలు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాటకు కట్టుబడి ఉంటుంది. ఇంతకుముందు మాట ఇచ్చింది ఇందిరమ్మ ఇండ్లని కట్టింది, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టింది మేమే, ప్రతి ప్రాజెక్టు కట్టింది మేమే, ప్రతి ఎకరానికి నీరు ఇచ్చింది కూడా మేమే. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాటకు కట్టుబడి ఉంటుంది.
ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఎల్బీ స్టేడియంలో ఇప్పుడు ప్రమాణోత్సవానికి నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక మరి రేపు కార్యకర్తలు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఇక్కడికి?
తెలంగాణ నలుమూలల నుండి ప్రతి జిల్లా నుండి తండోపతండాలుగా కార్యకర్తలు ఒక లక్ష మంది కార్యకర్తలు వస్తారని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ తోటి ఈ యొక్క గ్రౌండ్ ఎంచుకొని ఇక్కడ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఇక మరి రేపు సీఎంగా తెలంగాణ రెండో సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
చాలా ఉత్సాహంగా ఉంది. అసలు యువతకి ఇది ఒక యువతకు తెలంగాణ రాష్ట్రం యువత మొత్తానికి ఒక నిదర్శనంగా ఒక యంగ్ సీఎం, ఒక జీన్ సీఎం మన తెలంగాణ రాష్ట్రానికి రావడం మన అదృష్టం. అసలు రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పేసి మేము 10 సంవత్సరాలుగా కలగంటున్నాం. ఆ కళ ఈ రేపటితో నెరవేరబోతుంది. మాకు చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉంది. అసలు వెలకట్టలేని సంతోషాన్ని మేము వెళ్ళబోస్తున్నాం ఇప్పుడు ఇక్కడ.
ఇక రేపు ఎట్లా అన్న, రేపు ఢిల్లీ పెద్దలు ఎవరెవరు రాబోతా ఉన్నారు ఇక్కడ రేపు?
రేపు ప్రమాణ స్వీకారానికి వివిధ రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు, సిఎల్బి నేతలు, అలాగే ఢిల్లీ నుండి శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు వస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఇక తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ సీఎం ప్రకటించారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నాను?
డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అనుభవజ్ఞులు, అలాగే మళ్ళీ మన సెల్బీ నేత భట్టి విక్రమార్క గారు అయితే బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశం.
ఎట్లా అనిపిస్తుంది మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఇప్పుడు ఏర్పాట్లు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి.
ప్రతి ఒక్కరికి ఇది మంచి శుభ సూచకము, మంచి మంచి తరుణం ఇది. ఇప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ఇది ప్రజల శ్రేయస్సు కొరకే ఇప్పుడు ప్రతిసారి పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రజల్లో కూడా నూతన ఉత్సాహం కనిపిస్తున్నది.
మరి ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా సీఎంగా ప్రకటించారు?
ఇప్పటి నుంచి మనకి ఇప్పుడు రూలింగ్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తుంది కదా, వస్తుంది. ప్రతి ఒక్క పేద విద్యార్థికి, ప్రతి ఒక్క పేదలకి, మహిళలకి ఆరు గ్యారంటీల విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కరికి అందుకునే స్థాయిలో ఉంటుంది. ప్రతి పరిపాలన విభాగం ఏదైనా కూడా అలాగే ఉంటుంది.
ఇప్పుడు ఇవి అమలయ్యే పథకాలు కావు అని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఆరోపిస్తూ ఉన్నారు.
ఇక వాళ్ళు అన్నం ఉడుకుతుంది, అన్నం తింటున్నామంటే ప్లాస్టిక్ బియ్యం అంటారు వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీ గురించి తెలియదు ఏముంది మనకి?
ఇక మరి రేపు ఇక్కడికి ఎవరెవరు రాబోతున్నారు?
ఈ ప్రజలు ప్రతి ఒక్కరికి యాక్సెస్ ఉంటుంది, అట్లేం లేదు.
ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు ఢిల్లీలో ఉన్నటువంటి
వాళ్ళు వస్తున్నారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు వాళ్ళంతా వస్తున్నారు.
ఏం మీరు డిప్యూటీ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
డిప్యూటీ సీఎం ఇప్పుడు అధిష్టానం నిర్ణయిస్తుంది.
అంటే ముఖ్యంగా ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే మా తెలంగాణ జనసమితి పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం ద్వారా చాలా ఎడ్జెస్ ఉన్న దగ్గర పూర్తి స్థాయిలో కూడా చాలామంది సగం పైగా 5,000 మెజారిటీతో గెలవడం జరిగింది. ఆ ఓట్లన్నీ కూడా మాలాంటి కూటమి నాయకుల వల్ల వచ్చినాయని కూడా మేము భావిస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఒక స్థాయికి తీసుకొచ్చిందంటేనే రేవంత్ రెడ్డి గారు కారణం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం చాలా ఆనందదాయకం. మాది కూడా పాలమూరు జిల్లా, పాలమూరు జిల్లా బిడ్డగా ఒక కింది స్థాయి నుంచి ప్రతిపక్షంలో పోరాటం చేస్తూ మంత్రిగా కాకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అవుతున్నందుకు ఒక పాలమూరు బిడ్డగా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి పాలనలో ఏదైతే అమరుల ఆకాంక్షలు తుంగలో తొక్కబడ్డాయో రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా మీరు చూస్తున్నారు. కోదండరామ్ గారికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చే గౌరవం కానీ, కమ్యూనిస్టు పార్టీలకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చే గౌరవం కూడా మీరంతా గమనించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అమరుల ఆకాంక్షల కోసమై ఏదైతే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో దానిలో అన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసేటట్లుగా రేవంత్ రెడ్డి గారి పాలన ఉంటుందని ఆశిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి కేబినెట్లో కూడా కోదండరామ్ గారికి చోటు ఉంటుందని కూడా భావిస్తున్నాం. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో నాటి ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి కోదండరామ్ గారిని గుర్తించినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.